రైతు మిత్రులకు నమస్తే. రైతు మిత్రులకు నమస్కారం. ఇగో ఇప్పుడు మీకు ఈ సుందరి బేరు రేగును చూపిస్తున్నానండి. ఇది 2 ఏండ్ల మొక్క. కాపు దాదాపు ఒక 2 క్వింటాల కంటే ఎక్కువనే వచ్చి ఉంటుంది. జస్ట్ డెమో కోసం పెట్టిన మొక్క ఇది. కాయ చాలా తీయగా ఉంటుంది. దాదాపు ఏ మనిషి అయినా కానీ ఆ పరిమితిని దాటి తినేయచ్చు, అంత తీపి కాయలో ఉంది కాబట్టి. నేను మీకు చూపిస్తూనే టెంప్ట్ అయి తినడం మొదలు పెడితే ఒక్క కాయ రెండు కాయల దగ్గర నుంచి పూర్తిగా కడుపు నిండే వరకు ఈ కాయలే తినడం అవుతుంది. అంత స్వీట్గా ఉంటుంది. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మొదటి సంవత్సరంలోనే కాపు వచ్చేస్తుంది. ఇదైనా కాశ్మీరీ బేర్ అయినా, కాశ్మీరీ బేర్ అయితేనేమో రూపం ఇలాగే ఉన్న రంగు చాలా ఎరుపు రంగు వస్తుంది. కొంచెం ఎండ మంచిగా తగిలితే మంచి రంగు కూడా వస్తుంది. కాయ కరకరలాడుతూ చాలా తింటా ఉంటే తినాలనిపించే పరిస్థితి. ఒకప్పుడు మనకు అది ఏంటది పేరు, యాపిల్ బేర్ పేరుతోటి ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. కానీ ఒకసారి కాయ తిన్న వాళ్ళు మళ్ళీ తినలేరు దాన్ని. కానీ ఇది అట్లా కాకుండా ముందు పెట్టిన కాయలన్నీ పల్లెం నిండా పెడితే కూడా మొత్తం ఖాళీ చేసేసి వదిలేస్తారు. ఇంకో దీంట్లో ఉన్న అనుకూలత ఏంటంటే మొదటి సంవత్సరమే కాపు చేతికి వచ్చేస్తుంది. ఇది రైతులు ఎవరైనా వేసుకోవడానికి అనుకూలంగా ఉంది. పెద్దగా తెగుళ్ళు చీడపీడలు కూడా ఏమి ఉండవు. ఇప్పుడు పూత దశలో ఒకసారి తూజా కొట్టుకుంటే ఆ తర్వాత కాయ వచ్చినప్పుడు కొట్టుకుంటే కాయ తొలిచే పురుగు కొన్ని సందర్భాల్లో ఉంటుంది. ఆ కాయ తొలిచే పురుగును నివారించుకుంటే సరిపోతుంది. మామూలుగా ఓ హోమియో మందు 25 రూపాయలు పెడితే ఓ ఎకరా తోటకి కొట్టుకోవచ్చు. మంచి లాభదాయకమైన పంట. మొక్కలు కావాల్సిన వాళ్ళు మేము నిర్వహిస్తున్న అమేయ అగ్రో నర్సరీలో అందుబాటులో ఉన్నాయి, మొక్కలకు రావచ్చు.